సో కనుక మీరు సొంతంగా కనుక ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, డైరెక్ట్గా మీరు సొంతంగా జీరోధాలో కానీ ఆప్షన్స్లో కానీ ఒక అడ్వైజర్ సహాయం లేకుండా కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారంటే తద్వారా మనం 3 to 4% అనేది లాస్ అవుతున్నామండి గణనీయంగా. అది మా అంచనా ప్రకారం జరిగింది. సో ఇక్కడ చూడండి, మీరు ఒక డైరెక్ట్ ప్లాన్లో వెళ్ళినా మనకి 3% లాభం వస్తుంది. అట్ the same time ఒక రెగ్యులర్ అడ్వైజర్ సహాయం లేకపోయినా కూడా 3% లాస్ వస్తుంది. సో ఇక్కడ చూడండి, మనకి డిస్క్రిషనరీ నాన్ PMSలో జరిగేది ఏంటంటే ఒక అడ్వైజర్స్ ఉంటారండి, ఒక ప్రాంప్ట్గా ఒక మంచి అడ్వైజర్స్ ఉంటారు. వాళ్ళు మీకు డైరెక్ట్ ప్లాన్సే మీకు రికమెండ్ చేస్తారు. కాబట్టి అట్లాంటి అడ్వైజర్స్ ద్వారా మనం డైరెక్ట్ ప్లాన్స్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే దగ్గర దగ్గర 5% అనేది తేడా మేము చూస్తున్నామండి జనరల్గా మార్కెట్లో. సో ఆ 5% డిఫరెన్స్ మీకు 15 ఇయర్స్లో తీసుకుంటే కనుక దగ్గర దగ్గర 3.5 కోట్లు అత్యధికంగా లాభం వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు కనుక 50 lakhs investment చేశారు, మీరు సొంతంగా ఒక డైరెక్టర్గా ఒక రెగ్యులర్గా ఒక అడ్వైజర్ ద్వారా వెళ్తున్నారు అనుకోండి, మీకు ఒక 20 ఇయర్స్లో మీకు వచ్చేది ఎంత అంటే దగ్గర దగ్గర సుమారుగా 4 కోట్ల దాకా వస్తుంది. అదే కనుక నాన్ డిస్క్రిషనరీ PMSలో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అక్కడ ఒక అడ్వైజర్స్ వాళ్ళు ప్రాపర్గా మీరు ఛానలైజ్ చేస్తారు. అందులో కూడా మీరు వాళ్ళు అడ్వైస్ ఇచ్చిన ఫండ్స్లో కావాలంటే ఒకటి రెండు మీరు మార్చుకోవచ్చు, మీకు అవకాశం కూడా ఉంది. సో అట్లా కనుక మనం మార్చుకొని చేసుకుంటే కనుక 20 ఇయర్స్లో మనం దగ్గర దగ్గర 7.5 క్రోర్స్ తీసుకొచ్చండి. సో నేను చెప్పినట్టుగా మీకు అత్యధికంగా 3.5 కోట్లు అనేది రావడం జరుగుతుంది.